చంద్రబాబు నాయుడు గారు నాకు తెలియగడుతానండి రెండు వేల పంతొమ్మిదికే పూర్తి చేస్తా అన్న పెద్ద మనిషి ఇప్పుడు ఎందుకు ఐదు సంవత్సరాలు మళ్ళీ రెండు వేల ఏడు దాకా తీసుకున్నాడు డయాఫ్రామ్ వాళ్ళ విషయంలో నేను మేము మనవి చేస్తున్నా చర్చకు నేను సిద్ధమని చెప్పాను డయాఫ్రమ్ వాళ్ళ విషయంలో మే మా వల్లే డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయిందని చెప్పాడు కదా దానికి ఇరిగేషన్ మంత్రి గారు వస్తే నేను సిద్ధంగా ఉన్నానని చెప్పా చర్చకి వాళ్ళ వల్లే కొట్టుకుపోయిందని నేను నిరూపిస్తానని కూడా చెప్పా అనేక సందర్భాల్లో చెప్పా ద సింపుల్ పాయింట్ ఈజ్ డయాఫ్రం వాళ్ళు వేసే ముందు కాఫర్ డ్యాములు కంప్లీట్ అవ్వాలా అవసరం లేదా నెంబర్ వన్ నెంబర్ టూ జాతీయ ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వం చేయవలసిన ప్రాజెక్టుని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీసుకుంది తీసుకుంటే తీసుకున్నావు రెండు వేల పదిహేడులో నువ్వు తీసుకున్నప్పుడు పదమూడు పద్నాలుగు రేట్లకే నేను కడతానని ఎందుకు ఒప్పుకున్నావు లేదు ఇప్పటికీ అంటే ఏంటి దాని ఉద్దేశం ఏటిఎం అని చెప్పాడు కదా ప్రధానమంత్రి గారు ఏటీఎం డబుల్గా చేద్దామనే ఒక దురుద్దేశంతో తప్ప పోలవరం ప్రాజెక్టు మీద నీకు చిత్తశుద్ధి లేదు ఎందుకంటే అది నువ్వు కలలుగన్న ప్రాజెక్టు కాదది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కళ్లగన్న ప్రాజెక్టు ఆ ప్రాజెక్టును ఆయన ప్రారంభించాడు అతి కష్టం మీద ప్రారంభించాడు రాష్ట్రం డబ్బుతోనే కట్టాలని నిర్ణయించుకున్నాడు తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత అది కేంద్రం టేకప్ చేసింది కేంద్రం టేకప్ చేస్తే దీన్ని అదునుగా తీసుకొని దానిలో డబ్బులు కాజేయడం కోసం మా రాష్ట్ర ప్రభుత్వం కట్టింది మీ డబ్బులు ఇవ్వన్నావు ముంచేశావు ఇది తీవ్రమైన ద్రోహం చేసినటువంటి వ్యక్తి నా రా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ ద్రోహం చేస్తున్నాడు అక్కడ పనులు సరిగ్గా జరగటం లేదు క్వాలిటీ లేదు ఇది నేను చెప్తున్న మాట కాదు నిపుణుల కమిటీ చెప్తున్నటువంటి మాట ఆ నిపుణులు కూడా మన ఆంధ్ర వాళ్ళు కాదు ఇండియా వాళ్ళు కాదు అమెరికా వాళ్ళిద్దరు కెనడా వాళ్ళు ఇద్దరు ద వరల్డ్ ఫేమస్ ఎక్స్పర్ట్స్ ఇన్ ప్రాజెక్ట్స్ వాళ్ళు చెప్తున్నారు ఓకే నేను చూసే శాసనసభలో బోండా ఉమా గారు పవన్ కళ్యాణ్ గారికి అందుబాటులో ఉండటం లేదని చెప్పారు మనం ప్రజలు ఎవరు ఎమ్మెల్యేగా అందుబాటులో ఉండలేదంట కూటమి ఎమ్మెల్యేకే బోండా ఉమామహేశ్వరరావు గారు కూడా ఉండేది రాజధానిలో ఉంటున్నాడు అంటే రాజధాని అంటే విజయవాడలో ఉంటున్నాడు ఈయన విజయవాడను కదా ఆయనే అందుబాటులో ఉండలేదంట ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటి వ్యవహారంలో నిన్న శాసనసభలోనే ఆయన మా శాసనసభలో మాత్రమే పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉంటున్నాడని రాష్ట్ర పరిపాలనకి పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉండటం లేదని బహుశా ఆయన ఉద్దేశం సినిమా బిజీలో ఉంటున్నాడని కావోలు మనం చెప్పింది కాదు నేను మరొకళ్ళు చెప్తే ఇదేదో విమర్శ కడుపు పంటతో పవన్ కళ్యాణ్ గారి మీద అంటున్నారని జనసేన వాళ్ళు మా మీద పడతారు ఇవాళ బోండా ఉమ్మగారే చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉండటం లేదు అని దీనికి ఏం సమాధానం చెప్తారో వాళ్ళని చెప్పమనండి పవన్ కళ్యాణ్ గారు కోపం వచ్చి ఉంటారు సహజంగా అంటే కోప పడతాడు శాసనసభలో మాత్రం అందుబాటులో ఉన్నాడనేది అర్థమవుతుంది అప్పుడప్పుడు కేబినెట్ మీటింగ్కి రావటం లేదండి ఏంటో మరి విషయం తెలియదు మనకి అది బోండా ఉమాగారే తెలియాలి లేకపోతే లోకేష్ గారు తెలియాలి అప్పుడప్పుడు కేబినెట్ మీటింగ్లకి ఆయన అటెండ్ కావడం లేదు మరి ఏమిటో విషయాలు మరి అంతర్గతంగా ఏం జరుగుతుందో మాకు తెలియదు బోండా ఉమాగారే చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు అందుబాటులో ఉండటం లేదు అని దీని ఏ విధంగా తీసుకుంటారో తీసుకోండి నాకు తెలియదు అది ప్రజల్లో ఉన్న మాట పవన్ కళ్యాణ్ గారు నటించిన సినిమా కొద్ది కాస్ట్లీగా ఉంటుంది వెయ్యి రూపాయలు రేటు అది కూడా మొట్టమొదటి రోజే వెయ్యి రూపాయలు అంట ఇదంతా మొట్టమొదటి రోజు కొనేది కూడా నువ్వు నేను కొనం కదా అభిమానులు కొంటారు అభిమానులు బరాేస్తున్నారు ఏం చెప్తాం మా జాంకాయ అన్నట్టుగా ఉంది వ్యవహారం వాళ్ళ ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రి గారు నటించే సినిమా వెయ్యి పెంచారు ఇంకా రెండు వేలు పెంచినందుకు సంతోషపడాలి మనం ఇది అధికార దుర్వినియోగం కాదా అని నేను సున్నితంగా అడుగుతున్నాను అయ్యా అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీ ఉప ముఖ్యమంత్రి గారు నటించినటువంటి సినిమాకి వెయ్యి రూపాయలు పెట్టుకుని మీరు షోను రిలీజ్ చేస్తున్నారే ఇది అధికార దుర్నియోగం అవుతుందా కాదా నాకు చెప్పండి నాకేం అభ్యంతరం లేదేదో పవన్ కళ్యాణ్ గారు డబ్బులు సంపాదించుకుంటున్నాడేనో దాని ప్రొడ్యూసర్ దానయ్య ఏదో సంపాదించుకుంటున్నాడేమో కాదు నాకు ఉద్దేశం ఉప ముఖ్యమంత్రి గారు నటిస్తే అంత కాస్ట్లీ ఎంతకూడదండి టికెట్టు మీ ప్రభుత్వం మీరు పెంచేసుకుంటారా కొద్ది గొప్ప పెంచుకొని తప్పు లేదు వెయ్యి రూపాయల ఏందండి ఇది నాకు అర్థం కాలేదు అదేమంటే మా కడుపు మంట అంటారు ఆ ఓజీ మీద మా కడుపు మంట ఏమి లేదు ఓజీ బ్రహ్మాండంగా ఆడాలని కోరుకుంటాం మాకేమి అభ్యంతరం లేదు దానైక దండిగా డబ్బులు రావాలని కూడా కోరుకుంటాం దండిగా డబ్బులు ఎప్పుడు సినిమా సక్సెస్ అయితే దండిగా రావాలి సక్సెస్ కాపోయినా దండిగా వచ్చే మార్గాలు చూస్తున్నారు మొట్టమొదటి రోజు వెయ్యి రూపాయలు పెట్టి కొట్టేయాలని చూస్తున్నారు తప్పండి ఇది అన్యాయం మీ దగ్గర పౌరుంది కదా అని చెప్పేసి ఈ రకంగా భారాన్ని మోపడం సరైనటువంటి విషయం కాదు సినిమా ఈజ్ అన్ ఎంటర్టైన్మెంట్ దట్టు ఏ కామన్ మ్యాన్ ఎంటర్టైన్మెంట్ ఏ పేదవాడి ఎంటర్టైన్మెంట్ ఆ పేదవాడి ఎంటర్టైన్మెంట్లో కామన్ మ్యాన్ ఎంటర్టైన్మెంట్లో కూడా మీరు వెయ్యి రూపాయలు పెంచేసి మీ అభిమానుల దగ్గర తీసుకోవటం ధర్మమేనా ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోండి ఈ రకంగా జీవోలు ఇష్యూ చేసుకుని మీరు చేయటం అనేది దుర్మార్గం కాదా ఇది అవినీతి కాదా ఇది అధికార దుర్వినియోగం కాదా చెప్పండి ఈ తప్పు ఈ తప్పు మీరు చేస్తారంటే మేము చేసేదే ఉంది మీ దగ్గర బూట్ మెజారిటీ ఉంది నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి మీ దగ్గర అదేంటి వెయ్యి రూపాయలు పెంచినందుకు సంతోషపడలేదు రెండు వేలు పెంచలేదని అట్లా అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం ఏది ఏమైనా ఓజీ బ్రహ్మాండంగా ఆడాలని అద్భుతంగా ఆడాలని దానైకి నూట యాభై రూపాయలు టిక్కెట్ అయినా దండిగా డబ్బులు రావాలని కోరుకుంటాం తప్ప ఈ రకంగా రావడం అనేది అన్యాయం దిస్ ఈజ్ కాల్డ్ దోపిడీ ఈ దోపిడీ మంచిది కాదు ఏంట అంటే దీనికి ఇచ్చాం కాబట్టి మిగతా సినిమాని కూడా ఎత్తున్నారనమాట ఏదో ఒక సినిమా వచ్చిన బాగుంది నాకు పేరు చదివితే బాగోదేమో అదేంటిది మొన్న చూశాను దాని పేరు ఏదో ఉంది ఏంటి కాదయ్యా బాల బా మిరాయ్ దానికేం రేట్లు పెంచలేదే మీకు విషయం తెలుసా నేను పచ్చి సినిమా చూస్తాంటా మిరాయి నూట యాభైకి ఇచ్చారు మిరాయి చాలా అద్భుతంగా ఉంది మరి దానికి పెంచలేదే చాలా డ్రాఫిక్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి సరే దానికి ప్రచారం లేకుండా నేను చెప్తే నేను చూసి వచ్చా అద్భుతంగా ఉంది దానికి పెంచలేదు అబ్బాయి అంటే ఉప ముఖ్యమంత్రి గారు నటిస్తే బాగా పెంచుతారా నాకు అర్థం కాలా సో పెంచడానికి కూడా ఒక హై బడ్జెట్ మూవీస్కి పెంచుకుంటే తప్పు లేదు నేను కాదంటలా కానీ ఉప ముఖ్యమంత్రి గారికి స్పెషల్ ఏంటి అంటున్నా ఒకటే గుర్తుపెట్టుకోండి విస్తృతంగా ప్రజలు చూడటం వల్ల డబ్బులు రావాలి తప్ప తక్కువ మంది చూసినా ఎక్కువ డబ్బులు రావాలనుకోవటం తప్పు సినిమా హిట్ అయితే ఎక్కువ డబ్బులు వస్తాయి సినిమా ఫ్లాప్ అయినా కూడా పీక్ తినేద్దాం అనుకుంటే తప్పు ఇది అధికార దుర్వినియోగం నీతి నిజాయితీగా ఉండేటటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇలా చేయటం మంచిది కాదు ఎందుకంటే ఆయన చెబుతున్నాడు కదా నీతి నిజాయితీ అని అందుకని చెప్తాను నేను ఆయన నీతిగా ఉన్నాడో నిజాయితీగా ఉన్నాడు వెయ్యి రూపాయలు టికెట్ దగ్గర అర్థమైపోయింది మనకి ఇంకెక్కడ అవసరంలా అదేమంటే మా జనసేన వాళ్ళు మా మీద పడతారు ఇలా బాండా ఉమా మీద పడ మా మీద బడి ఉమ్మక చెప్పండి బాండా ఉమా సాక్షాత్తు జనసైనికుల్ని జనసేన నాయకుడిని అందుబాటులో ఉండటం లేదని చెప్పేశాడు ఇంత ఫినిష్ అయిపోయా ఇంకా కూటమి ఎమ్మెల్యేని చెప్పాడు మేం చెప్తే మళ్ళీ మా మీద బడి ఏడుస్తారు దీనికి సమాధానం చెప్పుకోండి ఊరిని టికెట్ రేట్లు పెంచుకుని డబ్బులు చేసుకోవటం కాదు నాయన కాస్త పరిపాలన మీద దృష్టి పెట్టండి అని కూడా చెప్తున్నా ఏంటి పవన్ ఇది లోకేష్ ఏమని దేనిలో అసలు వైసీపీ నేతలు దేని దేనిలో అన్నిట్లోనూ వైసీపీ వాళ్ళే ఉన్నారు ఆయన లెక్క ప్రకారం రెడ్ బుక్లు అట్టా ఉంది పరకామణిలో ఉంటారు లిక్కర్లో ఉంటారు అన్నిట్లోనే మేమే పెట్టిపారేమో కేసుల్లో పెట్టేసి రోపలు తీసేయమను అదే పని ఉన్నాడు అబ్బాయి తొందరపడి మాకు రా సుందరవదన ఉంది ముసళ్ళ పండగ అప్పుడేమైపోయింది సంవత్సరన్నర అయిపోయింది ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉన్నాయి ఈ మూడున్నర సంవత్సరాలు అయిన తర్వాత ఉంటుంది భజన మా మీద టార్గెట్ చేసి ఇష్టం అయినట్టుగా తప్పుడు కేసులు పెట్టి అన్యాయమైన కేసులు పెట్టి పద్యాల్లోని మమ్మల్ని ఇరికించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు ఈ కార్యక్రమానికి దీనికి మీరు ప్రతిఫలం అనుభవించక తప్పదు లోకేష్ అయినా బాబుగారు అయినా ఏంటి హైదరాబాద్ వాళ్ళకి అవైలబుల్గా ఉంటాడు అనమాట తెలియదు మధ్య నిర్మాతలకే ఆ మధ్య మొన్నటి దాకా నిర్మాతలకు అవైలబుల్గా లేడు నాకు తెలిసి నిర్మాతలకు అవైలబుల్గా లేక పాపం వాళ్ళు అబోదిబో అన్నారు ఇప్పుడు నిర్మాతలకి అవైలబుల్గా ఉన్నాడు ఆ ఓజీ ఒకటిను ఉస్తాద్ భగత్ సింగ్ ఏదో పూజ చేస్తున్నా అంట ఆ పూజ చేసిన తర్వాత అవైలబుల్గా ఉంటాడు అప్పుడు దాకా బిజీగా ఉన్నట్టున్నాడు పాప వాళ్ళ బాధ్యత కూడా తీర్చాలి కదా అందుకని సరే ఏమైనా పవన్ కళ్యాణ్ గారి సినిమాలు అద్భుతంగా ఆడాలని బాగా దండిగా డబ్బులు రావాలని కోరుకుందాం మనకేంటి అది వ్యాపారం అంతేగా